రాజిరెడ్డి గురించి అసత్య ప్రచారాలు చేస్తున్న టిఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్. గృహజ్యోతి కింద అవసరాలకు ఉచిత విద్యుత్ అందటం లేదా, గ్యాస్ సబ్సిడీ రావటం లేదా, పదేళ్ల కాలంలో రేషన్ కార్డు ఇవ్వకుండా రైతులకు రుణమాఫీ దూరం చేసింది మీరు కాదా అని కొల్చారం మండల కాంగ్రెస్ నాయకులు టిఆర్ఎస్ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో ఆదివారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులుగారి మల్లేశం గౌడ్ మాట్లాడుతూ తమ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ఎక్కడ ప్రోటోకాల్ విస్మరించలేదన్నారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారులు రాజన్నకు ఫోన్ చేస్తే వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారన్నారు. పదేళ్లలో మండలానికి మీరు ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా? అదే సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇన్ఛార్జి రాజన్న ఆధ్వర్యంలో మండలానికి మూడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయని, మూడు వందల ఎనభై నాలుగు రేషన్ కార్డులు వచ్చాయని, పుట్టిన ప్రతి బిడ్డను అదనంగా రేషన్ కార్డులో చేర్చడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు కనిపించటం లేదా? వీటన్నింటిని జీర్ణించుకోకలనే టీఆర్ఎస్ నాయకులు విస్మరిస్తున్నారన్నారు. ఇంకా తాము సహనంతో ఉన్నామని తమ్ముల్ని పరీక్షించవద్దని హెచ్చరించారు. మాజీ వైస్ ఎంపీపీ అల్లు మల్లారెడ్డి మాట్లాడుతూ ఆవుల రాజన్న సొంత నిధులతో కాలేజీలో వాటర్ ప్లాంట్ ప్రారంభించారన్నారు. రైతు వేదికలో జరిగిన అధికారిక కార్యక్రమానికి రాలేదు కదా, ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసిందని టీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు గజనీ వెంకట్ గౌడ్, అంసన్పల్లి మాజీ సర్పంచ్లు మన్య శ్రీనివాస్, శివప్పగారి శ్రీశైలం, నాగరాణి నర్సింహులు, ఆది నాగేశ్వరరావు, నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, అశోక్, సాలె లక్ష్మయ్య, ఆగంగౌడ్, సుధాకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
బస్సు ఓ ఫ్రీ బస్ తప్ప ఇంకా ఏది అమలైతలేదని మాట్లాడుతున్నారు. మీ కళ్ళ కనిపిస్తలే. ఊర్లలో ఒకప్పుడు కరెంట్ బిల్లు ఒక డేట్ దాటితే కట్ చేసేపోయే రోజు ఉండే రోజులుండే. ఈరోజు ఎవరైనా కరెంట్ బిల్లు కడుతున్నా? రోజు రోజు కింద రెండు వందల యూనిట్లు ఇస్తున్నాం, ఫ్రీ గ్యాస్ సబ్సిడీకి ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం, రుణమాఫీ కూడా అందరికీ చేసినాం. మీ దరిద్రులు మీరు రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఆ రుణమాఫీ కొందరు అనర్హులయ్యారు. ఎందుకంటే ఫ్యామిలీకి ఒక రేషన్ కార్డు ఉంటే ఆ రేషన్ కార్డు అర్హుడే రుణమాఫీ అర్హుడైతుండే. మీరు రేషన్ కార్డులు ఇచ్చి ఉంటే ఇంకా వందల మంది రైతులు, వేల మంది రైతులు, లక్షల మంది రైతులు రుణమాఫీ అర్హులు అవుతుండే. మీ చేసిన పొరపాటు వల్లనే ఈరోజు కొంతమంది రైతులు రుణమాఫీలో అర్హత పొందలేకపోయారు. ఆ పాపం కూడా మీకే ఉంది. ఓన్లీ మీరు పబ్బం గడుపుకుంది ఒకటే, రైతు బంధు వేస్తూ ప్రజలను పక్కదారి పట్టిస్తూ ఓట్లు వేసుకొని రెండుసార్లు గద్దెనెక్కిరు. కొల్చారం మండలానికి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినామని మేము సూటిగా అడుగుతున్నాం. మేము చెప్పండి, మీరు ఇప్పటికి చెప్తున్నాం, మూడు వందల ఇందిరమ్మ ఇండ్లు తెచ్చినాం పద్దెనిమిది నెలల కాలంలో మూడు వందల ఇండ్లు తెచ్చినాం ఇందిరమ్మ ఇండ్లు. అంటే ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు కావా? ఇచ్చిన ఆరు గ్యారెంటీలో లేదా ఇది? ఎందుకు లేనిపోని మాటలు చెప్పి ప్రజల్ని కాంగ్రెస్ వైపు మరుతురు, కాంగ్రెస్ మీద మంచి సానుకూల వాతావరణం ఏర్పడుతుందని చెప్పేసి లేనిపోంది అబద్ధాన్ని ముందేసి పబ్బం గడుపుకునే రోజులు పోయినాయి. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, మేము కూడా మీరు ఒకటంటే మేము పది అంటాం, జాగ్రత్త. ఇక్కడ నుంచి మా రాజిరెడ్డి గారి గురించి ఎప్పుడు ఎక్కడైనా తప్పుడు మాటలు మాట్లాడితే బాగుండదని హెచ్చరిస్తూ ఈ సందర్భంగా పత్రికా ముఖంగా వారికి తెలియజేస్తున్నాం.
నిన్న మొన్న జరిగిన సందర్భం గురించి కొల్చారంకు మన ఆవుల రాజన్న ఇట్లా వచ్చినోర్రి. వాళ్ళు సొంత నిధులతోని జూనియర్ కాలేజీలో వాటర్ ప్లాంట్ కూడా ఓపెన్ చేసిండు. మరియు వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు మరి ప్రోటోకాల్ అని అన్నారు. ప్రోటోకాల్ ప్రకారంగా రైతు వేదికలకు రాజిరెడ్డి సాబు రానేలేడు, బయట ఉన్నాడు. మరి పాల పాలాభిషేకం అంటే ముఖ్యమంత్రి గారి నుంచి పది సంవత్సరాలలో ఎప్పుడు చేయని ఒక బీదోనికి ఒక రేషన్ కార్డును ఇచ్చిన పాపాన పోలేరు బీఆర్ఎస్ గవర్నమెంట్లో. పదేళ్ళల్లో ఏం చేసారు అని మాట్లాడుతుర్రు. ఆరు గ్యారంటీలు ఒకటి ఒకటి అన్నీ చేస్తుర్రు. గృహజ్యోతి ఇస్తుర్రు, ఫ్రీ బస్ ఇస్తుర్రు, గ్యాస్ ఇస్తుర్రు, రుణమాఫీ చేసిండు. ఎన్ని కావాలి ఇంకా? ఇందిరమ్మ ఇస్తున్నాడు. ఈ కార్యక్రమాలు అన్నీ మీకు కనబడతలేవు ఆ బీఆర్ఎస్ నాయకులారా? మరి పదేళ్ళు చూసారు కదా, మరి విమర్శిస్తున్నారంటే రాజిరెడ్డి సాబు మీ విమర్శించి ఆయన ఇన్ఛార్జ్ ఉంది కాబట్టి వచ్చిండు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు, ప్రతి ప్రజలలో ఉన్నాడు, మా ఎంబడి ఉన్నాడు, మేము కార్యకర్తలము ఆయన ఎంబడి ఉన్నాము. మరి దాని గురించి ఈరోజు ఖండించడం జరుగుతున్నది ఈ సందర్భంగా.
మా ముఖ్యమంత్రి గారు ప్రీతమ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే పేదలకు కడుపు నిండా సన్న బియ్యం పంపిణీ చేసి బువ్వ పెట్టాలనే ఆలోచన ఒక రూపకల్పన చేసిన ఘనత ఆయనకే దక్కింది. అట్టి కార్యక్రమాన్ని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంచి వేదికను ఏర్పాటు చేసుకొని నిర్వహించుకోవడం జరిగింది. అట్టి కార్యక్రమానికి మా ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు మా కొల్చారం మండల బీఆర్ఎస్ నాయకులు మా ప్రియతమ నాయకులు రాజిరెడ్డి గారి గురించి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. దాన్ని మేము కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ వారికి ఒకటే మేము సూచన చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అయ్యా, మీరు పదేళ్ళు అధికారాన్ని ఒరగబెట్టి కొల్చారం మండలంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు, ప్రజలకు ఇచ్చిన హామీలల్లా ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిర్రు అనేది సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఏదైతే ఉప ఉప ఎన్నికలు వచ్చినా బై ఎలక్షన్లు వచ్చినప్పుడే మీ ముఖ్యమంత్రి గారు ఏదోటి దళిత బంద్ అని, బీసీ బంద్ అని, ఎరకల బంద్ అని ఊరికి రెండు రేషన్ కార్డుల చొప్పున ఇప్పటికి కూడా లిస్టు మా దగ్గర ఉంది. ఎప్పుడైతే హుజురాబాద్ ఈటల రాజేందర్ బై ఎలక్షన్లప్పుడే మనకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. అది కూడా ఊరికి రెండు అంటే మించు మించు మనకు యాభై రేషన్ కార్డులు కూడా రాలకి మన కొల్చారం మండలానికి. అలాంటిది మేము మొన్న మూడు వందల ఎనభై నాలుగు కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. పన్నెండేళ్ల కాలంలో పుట్టిన ప్రతి బిడ్డ రేషన్ కార్డు లేకుండా ఈ రోజు వరకు ఉండే, నిన్నటి వరకు మొన్నటి వరకు ఉండే కొల్చారం మండలంలో కాదు తెలంగాణ రాష్ట్రంలో. అటువంటిది మనం ఈరోజు ఇచ్చి అందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉంటూ మా ఇన్ఛార్జ్ ఒక ఓ ఓడిపోయిందని మాట్లాడుతున్నారు మీరు. అవును, ప్రజాక్షేత్రంలో ఓటమి గెలుపు సహజం. ఓడి ఓడిపోయిన వాళ్ళు ప్రజల్లో ఉండొద్దని ఏమన్నా రాసిచ్చిరా రాజ్యాంగం మీకు? ఇట్లా అడుగుతున్నా మేము. మీలాగా ఓడితే ఇంట్లో వండుకోవడం, గెలిస్తే కార్లలోకి తిరగడము అవన్నీ ఏముండదు. ప్రోటోకాల్ ప్రోటోకాల్ ప్రతిరోజు ప్రోటోకాల్ మాట మాట్లాడతారు మీరు. ప్రోటోకాల్ ఎక్కడన్నా మా రాజాన్ని విస్మరించాడా? ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడన్నా కొబ్బరికాయలు కొట్టాడా? అధికార కార్యక్రమాలు పాల్గొన్నాడా? ఒక్కటి రుజువు చేయండి. అవు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది కాబట్టి బరాబరి ఊర్లకే లబ్ధిదారుడు పిలుచుకుంటేనే పోయి కొబ్బరికాయ కొడుతున్నాడు. లబ్ధి ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందో ఆ వ్యక్తులు ఫోన్ చేసి అన్న మీరు మా ఇంటికి వచ్చి భూమి పూజ చేయాలని వాళ్ళు ప్రేమతో అడుగుతారు కాబట్టి కొబ్బరికాయ కొడుతున్నారు. రాజిరెడ్డి గారి గురించి ఇంకొక మాట ఎక్కువ మాట్లాడినా మంచిగా ఉండదు చెప్తున్నాం. ఎందుకంటే మేము కూడా సహనంతో ఉన్నాం. అధికారం వచ్చిందని చెప్పేసి మేమేమి ఎక్కువ మాట్లాడలేము మీ మీద. మీరు వేసిన రాజకీయాలు అందరికీ తెలుసు. పదేళ్లలో ఏ నాయకుడు ఇప్పుడు ప్రెస్ మీట్లో ఎవరెవరు ఏం మాట్లాడారో, మీరు ఎంత ఘనకార్యాలు చేసారో మండల ప్రజలందరికీ తెలుసు. దయచేసి మా రాజన్న తన సొంత డబ్బులు పెట్టుకొని అన్ని సంక్షేమ కార్యక్రమాలకు పార్టీలకు ఖచ్చితంగా అందరు కూడా చే ఈరోజు మేము ఇందిరమ్మ ఇండ్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇచ్చినాం, బీజేపీ పార్టీ నాయకులకు ఇచ్చినాం. అర్హులై ఉంటే చాలు అలాంటి అందరు కూడా మేము.